తెల్లవాడి గుండెల్లో నిద్రించిన manyam veerudu అల్లూరి సీతారామరాజు అని గిరిజన సంక్షేమ శాఖ జిల్లా అధికారి జగన్నాథరావు అన్నారు. అల్లూరి సీతారామరాజు 127వ జయంతి సందర్భంగా గుంటూరు రోడ్లోని A1 function hall ఎదురుగా ఉన్న అల్లూరి సీతారామరాజు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అల్లూరి సీతారామరాజు సేవా సమితి అధ్యక్షులు వాసు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రజలకు ఎంతో అండగా ఉండి వారితో కలిసి పోరాడిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు. చిన్నతనంలోనే బ్రిటిష్ వారి చేతిలో అమరులైనప్పటికీ ప్రజల గుండెల్లో ఎప్పుడూ చిరస్థాయిగా నిలుస్తారని వారు కొనియాడారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు మయూరి శ్రీను, నాగరాజు, అద్దెపల్లి శ్రీనివాసరాజు, కిరణ్, సత్యం, సాయి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ అల్లూరి, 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 జోహార్ అల్లూరి.
అల్లూరి సీతారామరాజు గారి 127వ జయంతి సందర్భంగా మన గుంటూరు రోడ్లో A1 convention hall దగ్గర విగ్రహానికి పూలమాల వేసి ఆయన్ని స్మరించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా తెలియజేసేది ఏమంటే, శ్రీ అల్లూరి సీతారామరాజు గారు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంకి సమీపంలో 1894 సంవత్సరంలో జన్మించారు. ఆయన చిన్నప్పటి నుంచి విప్లవ భావాలు కలిగిన వ్యక్తి. ఈ మామూలుగా యుద్ధ విద్యలు కానీ శాస్త్రాలు కానీ అన్నీ అభ్యాసం చేశారు. అలాగే మన్యం ప్రాంతంలో ఉండడం వల్ల ఈ కొండ ప్రజలతో, గిరిజనులతో ఆయనకి ముందు నుంచి మమేకం ఉండడం వల్ల ఆ రోజుల్లో బ్రిటిష్ వారి తాలూకా దౌర్జన్యకాండ, దమనం అవన్నీ చూసి ఆయన చలించిపోయారు. ఆ చలించిపోయి ఈ గిరిజనులు బ్రిటిష్ వారి నుంచి ఎలాగైనా విముక్తి చేయాలని గెరిల్లా పోరాటం చేశారు. ఒకరోజు ఈ సందర్భంలో ఆయన్ని ఎవరో వేగుల ద్వారా పలానా దగ్గర సంధ్యావందనం చేసుకుంటుండగా 1927 మే 7వ తారీఖున ఆయన్ని చెట్టుకు కట్టేసి బ్రిటిష్ వాళ్ళు చంపడం జరిగింది. అయితే అతి తక్కువ వయసులో 27 సంవత్సరాలకే ఆయన పరంపదించారు. కానీ ఆయన ఇచ్చిన స్ఫూర్తి, ఆయన తాలూకు స్వతంత్ర పోరాట పటిమ, ఆయన తాలూకా ధైర్యం, సాహసం అన్నీ మనలో నింపి ఆయన వెళ్ళారు. ఆ స్ఫూర్తిని మనం అంతా గుర్తు చేసుకొని ఈరోజు ఆయన్ని మనం స్మరించుకోవడం జరిగింది.
మన అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. ఒంగోలులో మొదటిసారి మన విగ్రహం దగ్గర కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన district tribal officer Jagannatham sir రావటం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఆయన్ని స్మరించుకుంటూ భావితరాలకు ఆయన పోరాటాలు స్ఫూర్తిగా నిలిచి ప్రతి ఒక్కరూ ఆయన్ని స్మరించుకోవాలని చెప్పి కోరుకుంటూ జై.